హాయ్, హలో, బాగున్నారా? Nellore వారి రుచుల నుంచి ఛానల్ నుంచి ఇప్పుడు మనం స్పెషల్ chilli chicken తయారు చేయడం ఎలా చూద్దాం. ఇప్పుడు ఏ విధంగా మనం chicken ముక్కల్ని కట్ చేసుకొని ఫస్ట్ సాల్ట్, ఒక అర స్పూన్ సాల్ట్, ఒక ఎర్రకారం, కొద్దిగా మిరియాల పౌడర్, chicken మసాలా, ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను స్పూనున్నర కార్న్ పౌడర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కొద్దిగా సోయా సాస్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని ఒక దీంట్లోనే ఒక ఎగ్గు పగలగొట్టి ఇలా ఒక ఎగ్గు పగలగొట్టి బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. అయినాక మనం ఇలాగా నూనె వేడెక్కుతుంది. వేడెక్కినాక మనం దాంట్లో వేసుకోవాలి chicken. ఇలా ముక్కల్ని ఇలా ఆయిల్లో విడివిడిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా కలిపెట్టుకోవాలి, బాగా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఓకే. ఇలా వచ్చినాక ఇలాగైనాక మనం ఇలాగ తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని ఇప్పుడు చాప్ చేసిన జింజర్, చాప్ చేసిన గార్లిక్, ఈ రెండు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసినవి నీళ్ళలో వేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు ఈ విధంగా ఉండేటి వేసుకోవాలి. ఒక స్పూను ఒక స్పూను సాస్, ఒక స్పూను టమాటా సాస్, కొద్దిగా పోసుకోవాలి. ఇలా కొద్దిగా ఒక చిన్న చెంచా షుగర్ బేల్ షుగర్ యాడ్ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. కొద్దిగా షుగర్, ఫ్లవర్, కార్న్ పౌడర్ స్లర్రీని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టినటువంటి చికెన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి chilli chicken ఎలా రెడీ అయిందో. ఇలాగా టేస్టీగా మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలాగా ఎలా ఉంది చూడండి. chilli chicken రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉంది chilli chicken రెడీ. పీస్ చూడ ఎలా ఉన్నాయి. ఇదేనండి chilli chicken. మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఈ విధంగా చే చేసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియో మరిన్ని మరి ఇంకా ఎక్కువ వీడియోలు నేను అప్లోడ్ చేయాలంటే మీరు లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.